Kalki Mission for World Peace ప్రేక్షకులందరికీ ఆశ్వీజమాస శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు. నేను ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా అమ్మవారిని కొలువు తీర్చానండి. చూడండి ఎంత చక్కగా అమరిందో. నాకైతే అస్సలు నమ్మకం కుదరలేదు నేను చేయగలను అని. ఎప్పుడు పెట్టలేదు. నాకు ఒక వ్యక్తి సలహా ఇచ్చారు. అయితే వాళ్ళు చెప్పిన సలహాను నేను పాటించలేకపోయినా నా వంతు కృషి నేను అమ్మవారిని ఈ సంవత్సరం పెట్టగలిగాను. ప్రతి సంవత్సరం నేను అమ్మవారిని కోరుకునేది ఒకటే, ఈ సంవత్సరమైనా నేను అనుకునే లోక కళ్యాణం అనే ఒక సంకల్పం నెరవేరాలి అని చెప్పి ప్రతి సంవత్సరం నేను వేడుకుంటూనే ఉన్నాను. అయితే ఎప్పుడు ఇలా అమ్మవారికి స్పెషల్గా ఇలా అలంకారం చేసి చేయలేదు. ఈ సంవత్సరం ఇది సాధ్యమైంది కాబట్టి లోక కళ్యాణం కూడా త్వరలోనే సాధ్యమవుతుంది అని నేను నమ్ముతున్నాను. అంతా ఆ అమ్మవారి దయ. ఓం జగన్మాతాయై నమః. మొదటి రోజు పార్వతీదేవి అలంకారం కోసం ఇలా పార్వతీదేవి అని అంటే పర్వతరాజ తనయి అయిన ఒక మొక్క రూపం కాబట్టి గ్రీన్ కలర్లో ఉంటుంది అని చెప్పి గ్రీన్ కలర్ చీర కట్టడం జరిగింది. యాక్చువల్లీ ఇది చీర కాదు, చిన్నగా ఉంది కాబట్టి అమ్మవారు బ్లౌజ్ పీస్తో నేను అలా చీరలాగా కట్టాను అన్నమాట. ఈ సందర్భంగా అమ్మవారిని నా ప్రేక్షకులందరూ కూడా సహకారం అందించాలని, పంచభూతాల సహకారం ఉండాలని, అలాగే గవర్నమెంట్ మరియు ఐక్యరాజ్య సమితి వరకు నేను ఏదైతే చెప్తున్నానో అది వెళ్ళి వాళ్ళందరి సహకారంతో లోక కళ్యాణాన్ని వీలైనంత తొందరగా సాధించగలగాలి అని చెప్పి నేను ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉన్నాను. నా స్తోమతకు తగ్గట్టుగా చాలా సింపుల్గా చేశానండి. ఇది చేయడమే అమ్మవారికి చాలా సంతోషం అనుకుంటా. ఈ సంవత్సరం నేను ఎప్పుడూ చేయలేదు, నా భక్తురాలు ఈ సంవత్సరం చేసింది అని చెప్పి అమ్మవారు చాలా సంతోషిస్తుంది అని అనుకుంటున్నాను. జై భవానీ మాతాకి జై. ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్ అమ్మవారు. ఫస్ట్ టైం చీర కట్టాను అమ్మవారికి, ఫస్ట్ టైం కొలువు తీర్చాను అమ్మవారిని. బాగా వచ్చిందా? మీకు నచ్చిందా అమ్మవారు? మీరు ఒకసారి దండం పెట్టేసుకోండి. మీ కోరికలు ఏమైనా ఉంటే ఇక్కడే కోరుకోండి, సరేనా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి సకల శుభాలు ఐశ్వర్యాలు కలగాలని ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.